Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రకాష్ రాజ్, పవన్ కళ్యాణ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రకాష్ రాజ్, ప్రకాష్ రాజ్, ప్రకాష్ రాజ్, ప్రకాష్ రాజ్ ఖబర్దార్, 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 ఖబర్దార్.
ఖబర్దార్ ప్రకాష్ రాజ్,
యావత్ భారతదేశం కూడా సమాజం పట్ల, భారతదేశ సమగ్రత పట్ల, సామాన్య ప్రజల జీవన శైలి పట్ల ఎంతో అంతర్లీనంగా అధ్యయనం చేస్తూ సామాన్య ప్రజల స్థితిగతులను మెరుగుపరిచే విధంగా రాజకీయం చేస్తూ తన సొంత డబ్బులు కూడా ప్రజలకు పంచుతూ విద్యార్థుల జీవితాలను వెలుగునింపే విధంగా కూడా ఈ మధ్య డొక్కా సీతమ్మ పథకానికి స్మార్ట్ కిచెన్ రూపంలో ఆయన సొంత నిధులతో ఏర్పాటు చేసి భారతదేశ ప్రభుత్వ పాఠశాలలో ఒక వినూత్న రీతిలో, వినూత్న శైలిలో ఆలోచన చేసి భావి భారత విద్యార్థుల భవిష్యత్తు ఆలోచనకు అనుగుణంగా ఆరోగ్యం ఉండాలని చెప్పి తీసుకున్న నిర్ణయం. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారి మీద ప్రతి నిత్యము ప్రకాష్ రాజు గారు ఆయన ఇమిటేట్ చేయడం, ఆయన మాట్లాడే విధానం చూస్తే భారతదేశం పట్ల మనకున్న చిత్తశుద్ధి అర్థమవుతా ఉంది. కళ్ళు తాగిన కోడి, కళ్ళు తాగిన కోతిలా, సారీ మనం కోతి అంటే మనం చాలా దైవంగా భావిస్తాం, ఇక్కడ అనాల్సి వస్తూ ఉంది. పిచ్చి పెట్టిన ఎర్రివానిగా మాట్లాడుతూ ఉన్నాడు. మా అధినాయకుడు ఎప్పుడు కూడా కాలానికి అనుగుణంగా సామాన్య ప్రజల ఆలోచనకు అనుగుణంగా మనకు ఉన్నటువంటి మన సరౌండింగ్స్ అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అనుగుణంగా భారతదేశ ప్రజల సారూప్యతలను టైం టు టైం అప్డేట్ చేస్తూ ఆయన ఆలోచనలను, ఆయన ప్రయాణాన్ని ఈరోజు ప్రజలే ధ్యేయంగా పాలిస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చేయడం సరికాదు. మీరు ఈ మధ్య తెలుగు భాష అమ్మ అయితే హిందీ భాష పెద్దమ్మ అని మా పవన్ కళ్యాణ్ అన్నారని మీరు చేస్తున్నటువంటి ఈ చలోక్తి ఒక్కసారి లోపలికి వెళ్తే భారతదేశం ఆయన ఒకటే చెప్పాడు, మాతృభాష ఇంటి వరకు అంటే ఆంధ్రప్రదేశ్ వరకు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్రం కానీ దేశం కానీ సమగ్రాభివృద్ధి చెందాలంటే ప్రజలకు ఆరోగ్య విలువలు, వైద్య విలువలు సకాలంలో పరిష్కరించబడతాయంటే విద్య, వైద్యం, వ్యాపారం ఎల్లలు దాటి విస్తరిస్తున్న టైంలో పరిస్థితులు. మరి విద్య, వైద్యం, వ్యాపారం మున్ముందు భారతదేశం వ్యాప్తంగా అభివృద్ధి చెందాలంటే ఆయన హిందీ భాషను రాజభాషగా, పెద్దమ్మ భాషగా గుర్తించాలని చెప్పడం మరి ప్రకాష్ రాజ్ గారికి తప్పవడం, మరి భారతదేశం ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే విషయమా ఇది? భారతదేశ సమాజానికి ఏమన్నా చెడు కలిగే అంశమా ఇది? ప్రపంచ దేశాలన్నింటినీ కూడా విడిపోవడానికి కారణాలు ఎదుగుతూ ఉంటే భారతదేశం మాత్రమే కలవడానికి, ఏకం కావడానికి వెతుకుతూ భాషల పరిపుష్టి విస్తరిస్తూ భాషా భేదాలు లేకుండా ఉండాలని అభిప్రాయం తప్ప ఏ మాతృభాష ఎవరు మాతృభాష కించపరచాలని ఉద్దేశం కాదు పవన్ కళ్యాణ్ గారికి. అంటే ఈరోజు విద్య అయితేమి, వ్యాపారం అయితేమి, వైద్యం అయితేనేమి, మరి సపోజ్ ఆంధ్రప్రదేశ్లో వైద్యపరంగా ఇబ్బంది పడినప్పుడు పొరుగు రాష్ట్రం తమిళనాడు అయితేనేమి, కర్ణాటక అయితేనేమి విధంగా పోవడం. మరి అక్కడ అక్కడ తెలుగు వైపు మాట్లాడితే మరి విద్యపరంగా, వైద్యపరంగా, వ్యాపార పరంగా భాష అర్థం కానప్పుడు మనం ఏవైతే ఎంచుకున్నామో దాన్ని సక్సెస్ కాలేం, దాని రూపాన్ని మనం కంగులు తీసుకురాలేమనే ఉద్దేశంతో ఆయన అంటే బా యావత్ భారతదేశం కూడా ఒకటిగా ఉండాలని, భాషాపరంగా ప్రాంతీయ పరంగా విడిపోకుండా రాజభాషగా హిందీ భాష ఈరోజు ఆయన పెద్దమ్మ భాష అని చెప్పడం గర్వించాల్సింది పోయి ప్రకాష్ రాజు ఎప్పటికి కూడా విడగొట్టాలా, ఈ రాష్ట్రాన్ని విడగొట్టాలా, ఈ దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేయాలా అనే ఉద్దేశం తప్ప యావత్ భారతదేశం సుసంపన్నంగా సుభిక్షంగా ఉండాలని ఏ రోజు ఆలోచించిన దాఖలాలు లేవు. ఖబర్దార్ ప్రకాష్ రాజు చెప్తా ఉన్నాం, మీరు చేయాలనుకుంటే సూచనలు ఇవ్వండి తప్ప ఈ భారతదేశానికి, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆయన సూచనలు అయితేనేమి, ఆయన ప్రయాణం అయితేనేమి, ఆయన సంకల్పం అయితేనేమి అభివృద్ధి ప్రధాన ముందుకెళ్తా ఉంటే మీరు లాగడం కరెక్ట్ కాదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, మీరు మా ఎలక్షన్లో నిలబడితే నీకు దిక్కు పవన్ కళ్యాణ్ గారు, నీకు దిక్కు మెగా ఫ్యామిలీ. మర్చిపోయావా నువ్వు? ఈ రోజుకైనా కనిపిపోయి నీకు మున్ముందు ఇటువంటి అవాకులు చవాకులు పేలొద్దు. జస్ట్ ఆస్టింగ్ కాదు, జస్ట్ టెల్లింగ్. మా అధినాయకుడి ఆలోచనలు భారతదేశ సమగ్రాభివృద్ధికి ఉంటే మరి మీ ఆలోచనలు ఒక సందుకు గల్లీకి పరిమితమవుతా ఉన్నాయి. ప్రతి వాళ్ళు కూడా భారతదేశం హిందూ దేశంగా, సనాతన ధర్మాన్ని పాటించే దేశంగా ఉన్నప్పటి నుంచి సనాతన ధర్మాన్ని సమూలంగా పలచన చేసే పరిస్థితి నుంచి ఈరోజు యావత్ భారతదేశ ప్రపంచ దేశాలు కూడా చూసే విధంగా సనాతన ధర్మాన్ని ఒంటి చేతితో భుజానికి ఎత్తుకొని ఈరోజు భారతదేశ హిందూ ప్రజలందరినీ కూడా ఒక్క దాటికి తీసుకొచ్చిన వ్యక్తి, భారతదేశ ప్రజలకు హిందూ హిందూ ప్రజలందరికీ కూడా చలనం కలిగించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి చూపు యావత్ యువత చూస్తా ఉంది. పవన్ కళ్యాణ్ గారి ప్రయాణం యువత చూస్తా ఉంది. ఆయన ఆలోచనలు ఎప్పటికి కూడా భావి భారత ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాడు. మరి అటువంటి మంచి కార్యక్రమాలను ఆయన చేస్తూ ఉంటే తోటి సినీ నటుడుగా సహకరించి అభినందించాల్సింది పోయి ఈ విధంగా మనిషిని క్రిటిసైజ్ చేయడం కరెక్ట్ కాదు. మీరు మరొకసారి పునరాలోచించుకోండి. పవన్ కళ్యాణ్ గారి మీద అనేదానికి ఎవరికి ఎటువంటి హక్కు లేదు, ఆస్కారం మా అధినాయకులు ఎవరికి ఎవరు కూడా. మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఏ ఆలోచన చేసినా, ఏ సంకల్పించినా భారతదేశ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం తప్ప ఎక్కడ చేయడం చెప్పి తెలియజేస్తా ఉన్నాం. భావన మాటలు మాట్లాడుతూ ఉంటే మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏదైతే నీ జీవనాధారం మీద నటన నీకు అండగా ఉన్నారో ఆ అండ కోల్పోయే పరిస్థితి, ప్రమాదాన్ని నువ్వు కొని తెచ్చుకుంటావు. అటువంటి ప్రేరణకు మాని మా అధినాయకుడు చేసే మంచి పనులను మంచి చేస్తే మంచి చెప్పు, ఒకవేళ పొరపాటు చేస్తే తెలియజేసి సరిదిద్దడానికి ప్రయత్నం చేయి తప్ప ఇటువంటి చులకన భావన మాట మాట్లాడకూడదని తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
నమస్కారాలు. నా పేరు సిద్ధు, kadapa జిల్లా. ఒక సినిమా హిట్ అయితే హీరో అంటాం, మరో సినిమా హిట్ అయితే సూపర్ అంటాం. పది సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా ప్రజల కోసం ఉండే వ్యక్తిని పవన్ కళ్యాణ్ అంటాం. అలాగే ఒక వ్యక్తిని చంపితే నేరస్తుడు అంటాం, కొంతమందికి ద్రోహం చేస్తే ఆర్థిక నేరస్తుడు అంటాం. అలాగే బెట్టింగులు యాప్లకు ప్రమోషన్ చేస్తూ ఎంతో మంది ప్రాణాలు పోయేలా చేసే వ్యక్తిని ప్రకాష్ రాజ్ అంటాం. జస్ట్ టెల్లింగ్ ఏంటంటే ప్రకాష్ రాజ్ గారు అంటున్నారు కదా, చీచి మరీ ఇంత అమ్ముకోవడం అని, తూ తూ నీ బతుకు ఇంత నీచమా, దౌర్భాగ్యమా, దురదృష్టకరమా అని అనుకున్నా. ఎంతో వంద మంది వందల మంది కుటుంబాలకు అవకాశం ఇచ్చి వారికి సాయం చేసే పవన్ కళ్యాణ్ ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడి వారి మీద బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తే ప్రకాష్ రాజ్ పార్టీ హద్దులు దాటమని చెప్తున్నా.
మాకు సంబంధించి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి సపోర్ట్ చేసింది పవన్ కళ్యాణ్ మరియు మెగా కుటుంబం. విశ్వాసం లేని కుక్క అంటే కుక్క కూడా సిగ్గుపడుతుంది. కుక్కతో ఒక వంకర అంటుంటే దానికి కూడా సిగ్గు. ఓపెన్గా చెప్పడం ఏంటంటే, తల్లి లాంటి తెలుగు భాషను కాపాడుకుందాం, పెద్దమ్మ లాంటి హిందీ భాషను రక్షించుకుందామని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అదే లుచ్చా ప్రకాష్ రాజు గారు, మీకే చెప్తున్నా, దమ్ముంటే పది మందికి సహాయం చేసి మాట్లాడండి, అంతే కదా దేవుడు నోరిచ్చాడు కదా అని చీచి తూతు అనుకుంటే పళ్ళు రాలిపోయేలా కొట్టడానికి మేము కదండి. మీ బారిన బాధపడ్డ ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలుసుకోండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో కాదు దేశానికి ఆదర్శంగా నిలిచారు. అదే ప్రకాష్ రాజు గారు మీకు కూడా చెప్తున్నా, దేశం కాదు ప్రపంచానికి అత్యంత దారుణంగా దరిద్రమైన వ్యక్తిగా నిలుస్తుంది మీరే. సిగ్గుండాలి కదా మీకు. సినిమాలో ప్రచారం చేసుకుంటూ, సినిమాలో పనిచేస్తూ, సినిమా ద్వారా ప్రాణం పోయేదానికి కారణమైన మీరు దేశానికి దౌర్భాగ్యం, దేశానికి దుర్మార్గుడు. మరి ఇంకోసారి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు మాట్లాడితే ఖబర్దార్, గుడ్డలు ఊడితీసి కాదు దేశం పారిపోయేలా కొడతామని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.